Welcome to TV24 News. Nakarikallu మండల పరిధిలో గల త్రిపురాపురం గ్రామ సమీపంలోని కొండల వద్ద రంగురాళ్లు దొరుకుతున్నాయనే ప్రచారం వల్ల దూర ప్రాంతాల నుండి అనేక మంది వ్యయ ప్రయాసాలతో ఇక్కడికి వచ్చి అనవసరంగా శ్రమపడుతూ ఖాళీ చేతులతో తిరిగి వెళ్తున్నారని, ఎవరు కూడా తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని పోలీస్ డిపార్ట్మెంట్ వారు హితవు పలికారు. ఎవరైనా వీటి కోసం వచ్చి అనవసరంగా ఇబ్బందులు పడొద్దని హెచ్చరించారు. ఎవరికో ఎక్కడికో రిపీట్ ఎవరికో ఎక్కడో ఒకరికి అదృష్టం కొద్దీ దొరికాయని ఇలా అడవులపై ఎగబడి తిరగడం సరైన పద్ధతి కాదు అని తెలిపారు.
అన్నా ఏమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మాచర్లండి.
మాచర్ల. మీరు అందరూ నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఖర్చులు పెట్టుకొని వస్తా ఉన్నారు కదా, కనీసం మీ ఖర్చులు కన్నా వస్తున్నాయమ్మా?
లేదండి, ఏం రావట్లేదు. అందరు వస్తున్నారని మేము
అందరూ వస్తున్నారండి.
అందరు వస్తున్నారని మీరు వస్తున్నారు. మరి వీళ్ళు ఎస్ఐ గారు వాళ్ళు వీళ్ళందరూ మొత్తం కూడా వీళ్ళ రాళ్ళు దొరకవు, ఇదంతా బోగస్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, అధికారులు చెప్తా ఉన్నారు కదా.
తరిమారండి, ఇప్పుడే తరిమారు.
అందరిని బయటికి పంపిస్తున్నారు.
మేము వెళ్ళిపోదామని మా వాళ్ళు ఇద్దరు రావాలని ఇక్కడ కూర్చున్నాం. మా పక్కనే మొన్న ఇద్దరు ముగ్గురు దొరికినాయండి.
గతంలో దొరికినాయా?
దొరికింది
ఎక్కడ ఏ ఏరియాలో దొరికినాయమ్మా?
ఆ పైన పైన కొండ పైన.
పైన.
పైన దొరికినాయి. ఇప్పుడు మీరు ఏరుకొని పోతున్న రాళ్ళు అన్నీ ఉన్నాయి కదా, అవి మీకు వజ్రాలే అని ఎట్ట తెలుస్తుంది మీకు?
అందులో మెరుపురాయి తగిలిద్దండి.
వెళ్ళి ఎవరికైనా చూపిస్తే
అది వేరే చోట చూడండి 12 పాయింట్లు వస్తే మాకు వద్దు
ఓకే అమ్మ, అంటే ఇది పాయింట్ లెక్క ఉంటుంది అన్నమాట మొత్తం.
పాయింట్లు.
పాయింట్ లెక్క అంతే.
ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎవరు చెప్పాడు వజ్రాలు దొరుకుతాయని? మనిషికి ఆశ ఉంటది, ఆశ కొంతవరకే ఉండాలి. అది దాంట్లో ఇరుక్కుపోయినా అనుకో ఆశలో అక్కడే తిరుగుతూ ఉంటావు, బయటికి రాలేవు, జీవితం నాశనం అయిపోయింది, సంకనాగిపోయింది. మీరు ఇక్కడికి వచ్చారు, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం, ఇక్కడ ఎవడో ముక్కు మొహం తెలియదు, ఆ కొండ మీద పాములు ఉంటాయో తెలియదు, జంతువులు ఉంటాయో తెలియదు, ఇంకెవడో రకరకాల మనుషులు ఉంటారు. కుర్రపిల్లలు వచ్చారు, ఆడపిల్లలు వచ్చారు, చాలా మంది వచ్చారు. ఎవడు రేపు చేస్తే అక్కడ చంపి దింగే దగ్గర దిక్కే లేదు. లేదు వాడు మీలో ఒకటి పుకారు పుట్టిస్తాడు, ఎక్కడ వాడికి రాయి దొరికిందిరా 10 లక్షలని, ఇంక నువ్వు బయటికి రావు, నిన్ను చంపి దింగుతారు, అటు దింగిపోతారు ఆ రాయిని. ఇది మీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. మళ్ళీ ఇటు వచ్చారంటే ఈసారి బళ్ళు కూడా ఉండవు, స్టేషన్ పోతాయి, మనుషులు లేకపోయి మిమ్మల్ని అందరినీ కోర్టు పెట్టాల్సి వస్తుంది. రాకూడదు అట్లా, చాలా ప్రమాదం ఇక్కడికి వస్తే. అర్థమైందా? ఆటోలు ఆటోలు పిల్లలు పిల్లలు ఫ్యామిలీ ఫ్యామిలీలు వస్తున్నారు, అన్నాలు తీసుకొని బిర్యానీలు తీసుకొని వస్తున్నారు చెబుతున్నా. ఒకడు మళ్ళా మామూలుగా చెప్తాము, ఇంకో రకంగా కూడా చెప్తాం మేము.
ఎంతమంది వచ్చారు? ఈ చుట్టుపక్కల ఊర్లో ఎవరన్నా వచ్చారా?
వజ్రాలు దొరికితే మేము ఉంటాం ఈడ.
ఎందుకు రాలేదు అంటే ఈడేం లేవు, ఉంటే వీళ్ళే వచ్చి ఎత్తుక్కునేవాళ్ళు కదా.
వజ్రాలు దొరికితే మేమే వెళ్తాం కదా.
యాడ నుంచో వచ్చి ఎత్తుకున్నారు. వీళ్ళకి ఎందుకు అవుతుంది డబ్బులు?
వజ్రాలు దొరికితే మేమే తీసుకుంటాం పోయి, మిమ్మల్ని ఎందుకు రానిస్తావా?
వీళ్ళకి వజ్రాలు అవసరం లేదా?
వీడియో
జ్ఞానం ఉండాలా?
మాకు దొరకదా వజ్రం, మేము తీసుకోలేమా?
అవన్నీ నమ్మకండి, యూట్యూబ్లు ఇవన్నీ నమ్మమాకండి.
మిమ్మల్ని మీకు ఎందుకు ఇవ్వాలి ఛాన్స్, మేమే తీసుకుంటాంగా.
యూట్యూబ్లో వాళ్ళు వ్యూస్ కోసం చేస్తారు.